అన్నగారు జై భీమ్. అన్నగారు జై భీమ్.
జై భీమ్.
నా వాయిస్ క్లారిటీ వినపడుతుందా?
మీకు వినపడుతుందా వాయిస్?
ఓకే, ఓకే అన్న. నా వీడియో కనపడుతుందా అన్న మీకు?
కనపడట్లే. నేను కనపడుతున్నా కానీ.
నా వీడియో కనపడుతుందా?
కనపడట్లేదు.
ఒక్క నిమిషం.
ఓకే, ఇప్పుడు ఓకే.
అన్న, ఓకే
ఇప్పుడు? ఓకే.
జై భీమ్ మిత్రులారా, మన M TELUGU NEWS live లోకి వచ్చిన మన పల్లె పల్లె అంబేద్కర్ వాది, అట్లనే మన ఆంధ్రప్రదేశ్‌కు సంబంధించి పల్లె పల్లె అంబేద్కర్‌గా రాష్ట్ర కార్యదర్శిగా ఉంటున్నారు. అట్లనే బాబన్న మనకి అందుబాటులో ఉన్నారు. అన్నగారు, జై భీమ్ అన్నగారు, చెప్పండి. పల్లె పల్లె అంబేద్కర్ అంటే నినాదం ప్రతి ఊరికి, ప్రతి పల్లెకి, ప్రతి గూడానికి, ప్రతి పట్టణానికి మీరు పల్లె పల్లె అంబేద్కర్ అనే వాదంతోని మీరు ముందుకెళ్తున్నారు. మీ సిద్ధాంతం చాలా విలువైన సిద్ధాంతం. ఎందుకంటే ఈ రోజులలో ఎవరింటికి వాళ్ళు పనిచేసుకునే రోజులలో అంబేద్కర్ సిద్ధాంతం కోసం అని చెప్పేసి అని మీరు పనిచేస్తున్నారు. దానికి మేము స్వాగతిస్తూ, జై భీమ్ తెలియజేస్తూ, ముందుగా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడతారు చెప్పండి అన్నగారు.
జై భీమ్, నమో బుద్ధాయ. నా పేరు చింతకుంట్ల బాబు, ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా, మార్కాపూర్ నుండి. యాక్చువల్‌గా
ఓకే.
ఈ పల్లె పల్లె అంబేద్కర్ అనే కార్యక్రమం యొక్క సృష్టికర్త ఎవరంటే మా ఉద్యమ గురువు గారు నూతలపాటి దేవరాజ్. ఆయన SC, ST, BC minority సమాఖ్య ఫౌండర్‌గా ఉన్నాడు, వ్యవస్థాపక అధ్యక్షులు. ఆ యొక్క ఆర్గనైజేషన్‌లో నేను 2006 నుంచి పనిచేయడం జరుగుతూ ఉంది. గత 20 ఏళ్లుగా ఎన్నో ఉద్యమాలలో, భూ పోరాటాలలో పాల్గొంటూనే అంబేద్కర్ గారి భావజాలాన్ని గ్రామీణ ప్రాంతాలకు, గ్రామీణ ప్రజలకు చేరవేయాలంటే ఎటువంటి మార్గం అయితే కరెక్టు, ఎలా వెళ్ళగలగాలి అనే ఆలోచన చేస్తున్న క్రమంలో మా గురువు గారు అయినటువంటి నూతలపాటి దేవరాజు గారు మన SC, ST, BC minority సమాఖ్య ఆధ్వర్యంలో ఈ పల్లె పల్లెకు అంబేద్కర్ అనే కార్యక్రమం ద్వారా గ్రామీణ ప్రాంతాలకు, గ్రామీణ ప్రజలకి ఈ యొక్క అంబేద్కర్ గారి భావజాలాన్ని తీసుకువెళ్ళొచ్చని ఆయన ఆలోచనల గుండా ఉద్భవించిందే ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమం 2022 సంవత్సరం జనవరి 30న ప్రారంభించిన ఆదివారం రోజు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పటికీ సుమారుగా ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాల్లో 42 గ్రామాలు ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. త్వరలో తెలంగాణలో ఖమ్మం జిల్లాలో పేరు పరిచయమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన మట్టి ప్రసాద్ గారి గ్రామం తిరుమాయపాలెంలో ఈ యొక్క పల్లె పల్లెకు అంబేద్కర్ కార్యక్రమం నిర్వహించాలని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా అతి త్వరలో ఈ యొక్క పల్లె పల్లెకు అంబేద్కర్ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా తిరుమాపాలెంలో బిఎంపి పార్టీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు మట్టి ప్రసాద్ గారి గ్రామంలో ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం నిర్వహిస్తాము. అంతేకాకుండా ఈ రోజుల్లో ఎటువంటి స్వార్థం చూసుకోకుండా తన గ్రామంలో నివసిస్తున్నటువంటి ఊర్లో ఏదైతే ఉందో అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఏదో ఒక ఆలోచన వచ్చిందో మన మట్టి ప్రసాద్ గారు అదే తడువుగా ఆ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసి పెట్రోల్ పోసుకొని అంటించుకున్నాడనే విషయం మాకు తెలిసింది. ఈ చరవాణి ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా మాకు చాలా సంతోషం. ఎటువంటి స్వార్థం లేకుండా ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో ఆయన ఉద్యమ పందాలో, ఆయన ఉద్యమ బాటలో, ఆయన చూపిన మార్గంలో ముందుకెళ్తూ ఆయన ఒక విగ్రహాన్ని తన గ్రామంలో ప్రతిష్ఠ కోసం ఏర్పాటు చేయడం కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఈ యొక్క మట్టి ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో అతను పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం, ఆ యొక్క విషయాన్ని మేము ఈ యొక్క సోషల్ మీడియా తెలుసుకోవడం జరిగింది. వెంటనే నేను మట్టి ప్రసాద్ గారికి ఫోన్ చేసి, మీ గురించి మేము ఇట్లా తెలుసుకున్నాము, మీకు ప్రత్యేకమైన జై భీములు, ఇంతకంటే మేము ఎక్కువ చెప్పినా తక్కువ అవుతుందని చెప్తూ ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో కాకుండా మీ గ్రామంలో మీ ఆధ్వర్యంలో అక్కడ ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం నిర్వహించాలని మేము కోరడం జరిగింది. అందుకు మట్టి ప్రసాద్ గారు కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. కుదిరితే ఈ నెల, ఈ ఆగస్టు నెల చివరి వారంలోనే ఒక ఆదివారం రోజున అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఆంధ్ర తెలంగాణ మిత్రులందరికీ ఈ యొక్క వీడియో చూస్తున్న శ్రేయోభిలాషులందరికీ చెప్పడం ఏంటంటే, అవకాశం ఉంటే ఆ ఖమ్మం జిల్లా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ యొక్క మట్టి ప్రసాద్ గారి గ్రామమైన తిరుమలపాలెంకు చేరుకుని ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని బలోపేతం చేయాలని, జయప్రదం చేయాలని కూడా కోరుకుంటున్నాం.
అన్నగారు చెప్పండి, మీకు పల్లెటూరు నుంచి ఎక్కడి నుంచో మీకు అన్న మా ఊరు రండి, మా పల్లె పల్లె అంబేద్కర్ భావజాలాలు మాకు చెప్పండి అని చెప్పేసి అన్నప్పుడు, నాకు ఇందాక మీతో మాట్లాడినప్పుడు మీరు నాకు ఒక నల్ల బోర్డు ఉంటుంది, ఆ నల్ల బోర్డు మీద మీరు టైమింగ్, డేటు, రోజు రాసుకున్నారు. ఆ టైమింగ్ రోజు అంటే ఒక్క రోజు కానీ మీరు తీరిక లేకోకుండా, ఎటు వెళ్ళకోకుండా మీరు పడే కష్టం ఇందాక మీరు నాకు చూపెట్టినప్పుడు నేను చాలా గౌరవంగా ఫీల్ అయినా. నాకు రెండో అంబేద్కర్ గారి లాగా మీరు ఆ భావజాలాల కోసం పనిచేస్తున్నారని మేము బలంగా నమ్ముతున్నాం. వాటి గురించి మీరేం చెప్తారు? డైలీ మీ అంబేద్కర్ సంబంధించి డైరీలో రాసుకునే దాని గురించి.
అది వచ్చేసి నా షెడ్యూల్ బోర్డు. ఈ ప్రపంచంలో అంబేద్కర్ ఒక్కడే, రెండో అంబేద్కర్ ఎవరు లేరు. దయచేసి ఈ మాట వెనక్కి తీసుకోవాలి. అంబేద్కర్ ఒక్కడే అంతే. మనం ఆయన అనుచరులం. ఇక్కడ తేడా ఏంటంటే అభిమానులు ఉండొద్దని అంబేద్కర్ గారు చెప్పారు, అనుచరులు ఉండమన్నాడు. మీ అభిమానంతో ఆ మాట అన్నారు, కానీ అది వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన తర్వాత ఎవరైనా కానీ నేను ఈ యొక్క కార్యక్రమం చేయడానికి కానీ నాకు ఆదర్శం ముందుగానే చెప్పి మా గురువు గారు, మా నూతలపాటి దేవరాజు గారు గురువు గారి ద్వారానే నాకు అంబేద్కర్ పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను నా వంతుగా, అంతే, నా శక్తి మించి కాదు కానీ నా వంతుగా నేను అనుకున్నది ఏంటంటే ఆయన భావజాలాన్ని ఏదో ఒక విధంగా గ్రామాలకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. అది మన బాధ్యత కూడా. ఎందుకంటే నాకు తెలిసిన అంబేద్కరు నాలోనే ఉండకూడదు కదా. ఆ యొక్క భావజాలము ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ రోజున మనకు ఆయనకు ఎటువంటి రక్త సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఈ రోజున ఆయన భావజాలము స్థిరంగా ఉండగలిగిందంటే మీలాంటి వాళ్ళ వల్ల అని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఏంటంటే మనం ప్రజలకి కొన్నిసార్లు మీటింగ్ విషయాలు కానివ్వండి, ఏదైనా కార్యక్రమాలు కానివ్వండి, సోషల్ యాక్టివిటీస్ మీద మనం చెప్తా ఉంటాం మర్చిపోకుండా ఉండటానికి. ఎందుకంటే మనం నమ్ముకొని మనకు ఫోన్ చేసి మీరు మాకు ఒకటి ఇబ్బంది వచ్చిందని ఎంఆర్ఓ ఆఫీస్కో లేకుంటే ఎస్పీ గారి ఆఫీస్కో కలెక్టర్ ఆఫీస్కో ఇట్లా రమ్మని చెప్పి ఆహ్వానిస్తుంటారు, పిలుస్తూ ఉంటారు. అటువంటి టైంలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండటానికి మాత్రం నేను అట్లా బోర్డు ఏర్పాటు చేసుకున్నాను. అది వేరే ఉద్దేశం ఏం కాదు.
అన్నగారు చెప్పండి. నేను మా ఊర్లో తిరుమలాయపాలెం మా సొంత ఊర్లోనే ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ నేను అంబేద్కర్ విగ్రహం స్థాపించక ముందు వైఎస్ఆర్ విగ్రహం ఎస్సీ కాలనీలో ఉన్నాయి. ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ విగ్రహం పెట్టారు. విగ్రహం పెట్టినందుకు తప్పు. కానీ మనకి రాజ్యాంగాన్ని హక్కిచ్చి దళితులను మన అంటరాని వాళ్ళని దూరంగా పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది సమాజానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మనకి మంచి పని చేస్తే వాళ్ళ విగ్రహాలు కూడా మన గూడెలలో మనం పెట్టుకుంటాం అంటే మనకెంత ఆప్యాయత ప్రేమని మనం పెంచుకుంటే దాన్ని తట్టుకోలేము. ఆయన చనిపోయినా కానీ ఆ విగ్రహాలు మనం పెట్టుకుంటున్నాం. అదే విగ్రహాలు వాళ్ళ సమాజానికి సంబంధించిన రెడ్డి కులాలు ఎవరైనా కానీ, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒక రెడ్డి కులస్తుడు. మాలా కాలనీలలో పెట్టారు, మాదిగ కాలనీలల్లో విగ్రహాలు పెట్టారు. కానీ వాళ్ళ రెడ్డి కాలనీలల్లా, వాళ్ళ రెడ్డి ఊర్లల్లా ఎక్కడ వైఎస్ఆర్ విగ్రహం పెట్టలే. పెట్టింది మొత్తం మాలా మాదిగ కాలనీలల్లే వైఎస్ఆర్ విగ్రహం పెట్టారు. అంటే అంబేద్కర్ గారి కంటే ఎక్కువ ఆయన విగ్రహాలే మాల మాదిగ గూడెంలలో ఉన్నాయని చెప్పేసి అని నేను బలంగా చెప్తున్నా. ఎందుకంటే మనోళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే అంతగానో ఎక్కువ ప్రేమిస్తారు. కానీ మనల్ని ఇంకా అంటాని వాళ్ళంగా దూరం చేసేదే ఆ సామాజిక వర్గానికి చెందిన 3, 4 కులాలు ఉన్నాయి. వాళ్ళే మనల్ని దూరంగా పెడతారు. కానీ వాళ్ళ అధికారం నుండి ఏదన్నా మనకు మంచి పని చేస్తే మన గుండెల్లో పెట్టుకోవడానికి కాకుండా మన ఈదులో కూడా మనం పెట్టుకుంటాం. మీరు దీన్ని ఎలా అంబేద్కర్ గారు ప్రతి ఒక మాల గుడి అనికే కాకుండా, ఒక మాదిగ గుడి అనికే కాకుండా, కాకోకుండా బీసీ కాలనీలల్లా, ఓసీ కాలనీలలో కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టే ప్లాన్ చేయాలన్న గారు మీ ఆధ్వర్యంలో.
సరే, మంచిది ఆలోచన. రాజ్యాంగం లేకపోయింటే ఈ రోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదు, అందరికి తెలిసిన విషయమే. మీరు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి విగ్రహము గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్నారో, అందులోని ఎస్సీ ఎస్టీ గూడాలలోనే చెప్తున్నారు. అయితే వాళ్ళు ఏదైనా ఒక చిన్న మంచి పని చేస్తే దాన్ని గుర్తుగా వాళ్ళ విగ్రహం ఏర్పాటు చేస్తామంటున్నారు. మీరు ఎవరైతే అంటున్నారో ఆ విగ్రహాలు వాళ్ళకు కూడా ఓటక్కించి అంబేద్కరే కదా. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు చేస్తా ఉన్నా అవన్నీ రాజ్యాంగంలో పొందుపరిచారు.
అవును.
కాకపోతే వైఎస్ఆర్ టైంలో ఇచ్చినప్పుడు వైఎస్ఆర్ మాకు మేలు చేసిందని, ఇంకొకరు ఇచ్చినప్పుడు వాళ్ళ మీద మేలు చేసి అనుకుంటున్నారు గ్రామీణ ప్రజలు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అంబేద్కర్ గారు అంటే ఏమిటి అని తెలుసుకున్న వాళ్ళు అంబేద్కర్ గారి గురించి గ్రామీణ ప్రాంత ప్రజలకు చెప్పకపోవడం ఒకటి. రెండవది, ఎవరైతే అంబేద్కర్ గారు తెలుసుకున్నారో ఇలా స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థ జీవితాల కోసం, వీళ్ళ కుటుంబ భవిష్యత్తు కోసము మిగతా యొక్క దళితుల కుటుంబాలని లేకుంటే దళితులని బలిపశువులు చేస్తున్నారు. అంటే కాన్షీరామ్ గారు చెప్పినట్టు చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు చెంచాలుగా తయారయ్యి, రాజకీయ అగ్రవర్ణ పార్టీలకు చెంచాలుగా తయారయ్యి ఏదైతే పార్టీలో ఉంటున్నారో ఈ యొక్క దళితులు, ఆ యొక్క పార్టీ నాయకుడి విగ్రహాన్ని ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కాలనీలో ఏర్పాటు చేస్తున్నారు.
అవును.
ఏర్పాటు చేస్తుంది ఎవరిని? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని. రాజ్యాంగం లేకపోయింటే ఈ రోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదు. ఇంకోటి ఏంటంటే మీరు ఒక డిమాండ్ చేశారు, ప్రతి ఒక్క ఓసీ బీసీ కాలనీలలో కూడా ఏర్పాటు చేయాలని.
అవును.
అది
అన్నగారు మీకు దగ్గర నెట్వర్క్ ప్రాబ్లమ్.
ఓకే. సరే. ఆ పని చేస్తుంది కూడా ఏంటంటే ప్రభుత్వాలు ఏదైతే రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు ద్వారా ఓటు ద్వారా ఎన్నుకోబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటిని అమలు చేస్తున్నారో, అమలు చేస్తున్న ప్రభుత్వాలు, అది రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, వాళ్ళు ఈ యొక్క అంబేద్కర్ గారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతి గ్రామంలో, అది ఓసీనా ఎస్సీనా ఎస్టీనా బీసీనా కాకుండా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే సచివాలయాలు ఉన్నాయి, ప్రతి ఒక్క సచివాలయంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలి. అది మన డిమాండ్.
అవును. ఇప్పుడు విజయవాడలో ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం కట్టారో, ఆ అంబేద్కర్ గారి విగ్రహం పేర్లు కూడా ఉండొద్దని చెప్పేసి కొంతమంది టీడీపీ కార్యకర్తలు కూడా ఆ అంబేద్కర్ గారి పేరు కూడా మనం వార్తలో విన్నాం.
చెప్పండి, చెప్పండి.
సిగ్నల్ కరెక్ట్ లేదన్నా. ఇప్పుడు ఏదైతే విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం 120 అడుగుల విగ్రహం ఏదైతే కట్టారో దాని మీద అంబేద్కర్ గారి పేరు అక్షరాలను కూడా కొంతమంది టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు ఆ అక్షరాలను కూడా తీసి పడేసిన సందర్భం టీవీలలో చూసిన ఎన్నో వార్తలలో. దాని మీదనే కాకోకుండా అంబేద్కర్ గారి విగ్రహం మీద అంబేద్కర్ గారికి చెప్పులు దండే, అంబేద్కర్ గారి విగ్రహాలని చేతులు ఇరగొట్టడం, అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి నోట్లో సిగరెట్ పెట్టడం, అంబేద్కర్ గారిని కాళ్ళతో తన్నటం, ఇలా రకరకాల పద్ధతులు తెలంగాణే కాకుండా ఆంధ్రప్రదేశే కాకుండా మహారాష్ట్ర, భారతదేశంలో అక్కడక్కడ ఇలాంటి కొంతమంది లుచ్చాగాళ్ళు, కొంతమంది ఎదవలు ఇటు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కానీ జ్యోతిరావు పూలే విగ్రహాలను కూడా వరంగల్ దగ్గర జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పగలగొట్టారు. ఈ పగలగొట్టినప్పుడు ఒక అంబేద్కర్ వాదులకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ లేకపోతే మాల మాదిగలే బయటకు వచ్చి మా అంబేద్కర్ గారిని ఎందుకు ఇట్ట అంటున్నారని చెప్పేసి అని మన బిడ్డలు రోడ్డు ఎక్కుతున్నారు తప్ప ఇప్పుడు వేరే వాళ్ళు రోడ్డు ఎక్కట్లేదు. కానీ ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ మనం పోయి కంప్లైంట్ ఇచ్చిన దాకా కూడా వాళ్ళు రోడ్డు ఎక్కట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అదే హిందూ దేవాలయం అయినా కానీ, చర్చి అయినా కానీ, మసీద్ అయినా కానీ చిన్న రాయి పడ్డా, చిన్న గోడకి పెయింటింగ్ గింత రాసుకుపోయినా ఎంత పెద్ద ఎత్తున గొడవ చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళు. మరి మనకి నడి రోడ్డు మీద అంబేద్కర్ గారు పబ్లిక్ లో ఉండి మనకి ఇన్ని భావజాలాలు కానీ, భారత రాజ్యాంగాన్ని కానీ, హక్కులను కానీ, మహిళల హక్కులు కానీ ఇవన్నీ మనకి ఇచ్చిన అంబేద్కర్ గారిని ఎందుకు గౌరవించారు? కొన్ని కులాలకి ఎందుకు అంకితం చేస్తున్నారు అంబేద్కర్ గారిని?
మంచి విజయవాడలో ఏర్పాటు చేసిన 120 విగ్రహాల పేరు ఏదైతే ఉందో అవన్నీ కొంత రాజకీయ కక్ష కావచ్చు, లేదా మనువాదులు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా మనువాద భావజాలం కలిగిన వాళ్ళు మాత్రమే ఆ యొక్క కార్యక్రమము చేసినని నేను భావిస్తా ఉన్నా. ఆ విషయాల మీద మీరు చెప్పినటువంటి అంశాలన్నిటి మీద కూడా మీలాంటి వాళ్ళు అందరూ అంబేద్కర్ వాదులు పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అంబేద్కర్ గారి విగ్రహం మీద ఇటువంటి అవమానాలు, దాడులు, చర్య జరుగుతుంటే వాళ్ళు ఎందుకు వాటి మీద చర్య తీసుకోరు, స్పందించరండి. అది వారికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక ఎజెండా, జెండా, ఎజెండా ఉంది. జెండా ఎజెండా లేనిది మనకే, అంటే దళితులకు మాత్రమే, బహుజనులకి. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీని వ్యవస్థాపించుకున్నారు.
ఓకే.
ఆ ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాల మీద కాకుండా ఒక ఎన్టీఆర్ విగ్రహం మీద, వైఎస్ఆర్ విగ్రహం మీద జరిగితే వాళ్ళు స్పందిస్తారు. ఎందుకు?
వాళ్ళ కులం కాబట్టి.
అదే విధంగా ఇక్కడ విషయం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా అగ్రవర్ణ రాజకీయ పార్టీ నాయకులు వేస్తున్న వలలో చిక్కుకుపోయారు. ఎవరు? బహుజనులు. దాంట్లో కూడా
అవును.
బయటపడలేకపోవడానికి కారణం ఒకటైతే, రెండోది ఏంటంటే ఏదైతే ఈ చెంచాలు ఉన్నారో ఈ చెంచాల వల్ల మాత్రం ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అసలు నేనేమంటున్నానంటే అంబేద్కర్ గారు చెప్పిన ఏదైతే ఉందో ఏమంటంటే రాజ్యాధికారానికి రాని జాతి అంతరించిపోతుంది. అంబేద్కర్ గారు బహుజనులు చెప్పిన అల్టిమేట్ ఏంది? రాజ్యాధికారం కోసం. ఇప్పుడు ఏదైతే ఆంధ్రాలో వైసీపీ లేదా కాంగ్రెస్, టీడీపీ, తెలంగాణ తీసుకుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, ఇప్పుడు ప్రజెంట్ ఇది కాంగ్రెస్ ఉంది. ఈ యొక్క పార్టీలు నడుస్తూ ఉన్నాయి. నేనేమంటానంటే ఏదైతే అగ్రవర్ణ పార్టీలలో ఉన్నటువంటి సోకాల్డ్ రాజకీయ నాయకులు ఉన్నారో, స్పెసిఫిక్గా దళితులు, వారి వల్లనే ఇటువంటి నష్టాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇటువంటి దాడులు జరిగినప్పుడు మాత్రమే మన దళితులు కూడా స్పందిస్తారు తప్ప మిగతా టైంలో మాత్రం మిగతా సమయాల్లో స్పందించట్లే. ఇక్కడ విషయం ఏంది, ఈ పల్లె పల్లె అంబేద్కర్ కాన్సెప్ట్ కూడా అదే. ఏంటంటే మనం ఎక్కడో అంబేద్కర్ గారి మీద ఇట్లా అవమానకర చర్య జరిగినాయనో, లేకుంటే దళితులను చంపినారనో, లేకుంటే అత్యాచారం చేసిన టైంలో తప్పనిచ్చి మిగతా టైంలో ఎక్కడ స్పందించట్లే. అది కూడా కేవలం ఏంది, వాళ్ళ నాయకత్వ ఉనికి కోసమే స్పందిస్తున్నారు.
అవును.
ఈ పల్లె పల్లె అంబేద్కర్ కాన్సెప్ట్ ఏంది, అంబేద్కర్ గారి భావజాలాన్ని గ్రామీణ ప్రజలకి చేరవేస్తే అంబేద్కర్ అంటే ఎవరు, ఆయన మనకి ఏం చేశాడు, ఇటువంటి అన్ని రాజ్యాంగం ద్వారా మనకు ఎటువంటి హక్కులు ఇచ్చాడు అని తెలుసుకున్నప్పుడు మీరు మీతో నాతో కూడా పనిలే ప్రజలకి. అంబేద్కర్ గారు చెప్పింది కూడా అదే కదా, నాయకులు లేని సమాజాన్ని నిర్మించాలి. ఈ యొక్క పల్లె పల్లె అంబేద్కర్ కాన్సెప్ట్ కూడా అదే,
అవును.
నాయకులు లేని సమాజాన్ని నిర్మించాల. అందులో భాగంగానే ఈ పల్లె పల్లె అంబేద్కర్ కార్యక్రమం. అయితే ఇప్పుడు ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాల మీద స్పెసిఫిక్ ఎందుకు జరుగుతున్నాయంటే, మనం చూస్తున్నాము కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఎప్పుడైతే వచ్చిందో ఇవన్నీ ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో భాగంగానే నేను చూస్తా ఉన్నాను. ఎందుకంటే సూర్యుడి కాంతిని ఒక చెయ్యి అరచేయి పెట్టి ఆపలేరు.
అవును.
ఈ రోజున అంబేద్కర్ గారిని వాళ్ళు ఎంత కించపరచాలనుకున్నా, ఆయన పేరుని ఎంత నీరు గార్చాలనుకున్నా అది ఎవరి తరం కాదు. ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా అంబేద్కర్ గారి జ్ఞానవంతుడని మనకు సర్టిఫై చేసినాయి. ఆయన జ్ఞానాన్ని కానీ ఆయన తెలివితేటలు తక్కువ చేసేది ఎవరు లేరు.
అవును.
కాకపోతే ఏంటంటే ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క పేరు ఖండఖండాలు దాటి ఎప్పుడైతే వినిపిస్తా ఉందో దాన్ని విని ఓర్చుకోలేక ఏదైతే ఈ మనువాదపు కుట్రదారులు ఉన్నారో ఆ కుట్రదారులో భాగంగానే ఈ యొక్క దాడులు అని నేను భావిస్తా ఉన్నా.
అవును.
అయితే ఇక్కడ ఇంకొక ఏంటంటే ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి.
సరే అన్నగారు.
ఏదైతే బహుజనులు అగ్రవర్ణ పార్టీలలో ఒక చెంచాలుగా, కుక్క మెడలో కదా ఒక బెల్ట్ వేస్తే ఎస్సీసీఎల్, బీసీసీఎల్, ఎస్సీసీఎల్ ఉన్నాయో ఆ నాయకుల వల్ల ఇప్పటికీ అన్యాయం జరుగుతూనే ఉంది. రెండోది ఏంటంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 4.5 సంవత్సరం అంబేద్కర్ భావజాలం కోసం పనిచేస్తూ ఉంటారు, అంబేద్కర్ గారినే ప్రచారం చేస్తూ ఉంటారు, లేచిన దగ్గర నుంచి పడుకున్న దాకా అంబేద్కర్ జపమే జపిస్తారు. కానీ ఎన్నికల టైంలో మాత్రము ఎవరైతే ఈ అంబేద్కర్ జపం చేస్తున్నారో, ఈ అంబేద్కర్ భావజాల ప్రచారం చేస్తున్నారో, ఈ అంబేద్కర్ దయ వల్ల నాకు ఒక ఉద్యోగం వచ్చిందనో, లేకపోతే నేను ఎంఆర్ఓ అని అయినాను, లేకపోతే ఎస్ఐ అని చెప్తున్నారో, వీళ్ళు ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీలకు ఓట్లేస్తున్నారని మనం ఆలోచిస్తే అందరూ అగ్రవర్ణ పార్టీలకు ఓట్లేస్తా ఉన్నారు. మిగతా 4.5 సంవత్సరం మాత్రం జై భీమ్ అంటారు, భక్తికి అంబేద్కరు, భక్తికి రకరకాల గాడ్స్, అది వేరే విషయం.
అవును. వాస్తవం అది.
ఇక నష్టం వచ్చేది వాళ్ళ వల్లే.
అవును.
4.5 సంవత్సరం ప్రజల్లో మమేకమై తిరుగుతూ ఉంటారు అంబేద్కర్ జపం చెప్పుకు, ఎందుకంటే అంబేద్కర్ చెప్పుకుంటే వీడు జనం రానివ్వరు అందుకు. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రము ఇదే నాయకులు అగ్రవర్ణ పార్టీలకు వాళ్ళ కాళ్ళ కింద చెప్పులు లెక్క తయారయ్యి ఈ యొక్క సమాజాన్ని ఈ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారని నా అభిప్రాయం.
అవును.
నా విధంగా ఉన్నప్పుడు మన అంబేద్కర్ గారు ఆశించిన రాజ్యాధికారం మనకి ఏ విధంగా వస్తుంది? రాదు. అయితే టోటల్ నేను రెండు అంశాలు చెప్పగలను. అంబేద్కర్ గారిని మనం పూర్తిగా అవగాహన చేసుకుంటే ఆయన రెండే రెండు సాంస్కృతికమైన విప్లవాలు తీసుకొచ్చాడు, చేసి చూపించాడు. ఒకటి మతానికి సంబంధించిన సాంస్కృతిక విప్లవం. ఆయన హిందూ మతం పుట్టినా సరే, పుట్టడం నా చేతుల్లో లేదు కాబట్టి నేను హిందూకు పుట్టాను, మరణించడం మాత్రం నేను హిందూకు మరణించను, చావునని చెప్పేసి ఆయన దీక్షా భూములు అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఆయన సుమారు 6 లక్షల మందితో నాగపూర్ దీక్ష భూమిలో బౌద్ధాన్ని స్వీకరిస్తాడు. స్వీకరిస్తూ కూడా ఆయన 22 ప్రతిజ్ఞల్ని ఒక్కొక్క ప్రతిజ్ఞ పేపర్ మీద రాస్తూ చదివి అందరికి వినిపిస్తూ వాళ్ళతో పాటు చెప్పించి ప్రతిజ్ఞ చేపించి బౌద్ధ ధర్మ దీక్ష తీసుకుంటారు. తీసుకుంటూ కూడా నా వారసులైన వాళ్ళు ఈ యొక్క బౌద్ధ ధర్మాన్ని స్వీకరించండి అని చెప్తారు. రెండోది, రాజ్యాధికారం రాని జాతి అంతరించిపోతుంది. అంటే టోటల్ గా ఈ బహుజన సమాజానికి అల్టిమేట్ గా ఆయన చెప్పింది ఏంటంటే రాజ్యాధికారం. ఈ రెండు అంశాలు మనం గమని.
అవును.
కానీ అంబేద్కర్ గారి గురించి గంటలు గంటలు స్టేజ్ మీద ఉపన్యాసాలు ఇస్తారు, కానీ అంబేద్కర్ గారు తీసుకున్న బౌద్ధం గురించి కూడా అవగాహన చేయరు. రెండు, ఏదైతే ఎస్సీ ఎస్టీలు బీసీలతో పాటు కలిసి ఒక రాజ్యాధికారం, అది ఒక రాజకీయ పార్టీ స్థాపించుకోవాలి. మీరు బేరమాడే శక్తిగా ఎప్పుడైతే తయారవుతారో మనకు ఆ బేరమాడే శక్తి వచ్చినప్పుడే రెండు పార్టీల మధ్య మూడో పార్టీకి ఏర్పాటయ్యి ఎవరు ఎస్సీ ఎస్టీలతో పాటు కూడా బీసీలు కలుపుకొని మీరు మూడో పార్టీకి అవతరించి బేరమాడే శక్తిగా మీరు ఉన్నప్పుడే మీరు అనుకున్న మీ సమస్యలు ఏమో తీరుతాయని చెప్పారు. అంటే టోటల్ అల్టిమేట్ గా సమస్యల కోసం ఆయన చెప్పలే.
అవును.
ఆయన చెప్పింది ఏంది? దళితుల యొక్క సమస్యలకు మూల పరిష్కారము రాజ్యాధికారం.
ఆ రాజ్యాధికారం సాధించుకున్నప్పుడే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రెండవది సాంస్కృతికమైన కార్యక్రమం ఏం చేసి చూపించాడు? బౌద్ధాన్ని స్వీకరించాడు. ఇప్పుడున్న ప్రజెంట్ ఈ సోకాల్డ్ నాయకులందరూ కూడా, అంబేద్కర్ జప చేసే వాళ్ళందరూ కూడా ఈ రెండు తప్పక మిగతా అన్ని చేస్తున్నారు. అంటే మనం జీవితాన్ని పరిశీలిస్తే అతి ముఖ్యమైన ఆయన చెప్పింది ఏంటంటే ఈ రెండు. అంటే ఆయన రాజ్యాంగంలో సర్వ హక్కులు మనకి ఇచ్చాడు, ఆయన లేకుండా ఈ రోజు మనం లేము, ఆయన కోసం గొంతు చించుకుంటా అని చెప్తుంటారు. అవి కాదు, కానీ ఆయన చేసి చూపించింది చేయమని. ఎందుకంటే నేను ఇంకొక సంవత్సరం 2 సంవత్సరం ఉంటే ఈ యొక్క భారతదేశాన్ని ప్రబుద్ధ భారత్గా మారుస్తా అన్నాడు.
అవును.
అదేవిధంగా రెండోది రాజ్యాధికారం గురించి. ఈ రెండు తప్పక మిగతా అన్ని చేస్తున్నారు. మనం ఎప్పుడైతే ఈ రెండు విషయాల మీదనే మనకి ఏమి అవసరం లేదు. ఎందుకంటే మనిషికి మతం అవసరం, అది అంబేద్కర్ గారు చెప్పాడు. అది ధర్మం అంటే కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారు బుద్ధ ధమ్మలో మతం అవసరం అని చెప్పాడు, అది మతమే. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత రాజకీయాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ మతంతోనే ముడిపడి ఉన్నాయి, ఈ మతంతోనే రాజకీయాలు చేస్తారు కాబట్టి. రెండవది, మనం మూడో పార్టీకి అవతరించడమా, లేకుంటే ఇది బహుజనులు అంటూ ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని, అదే బీసీతో పాటు ఎస్సీ ఎస్టీలు కలిపి ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ విధంగా ఆయన నిర్మాణం ఏర్పాటు చేసుకొని రాజకీయ పార్టీ పెట్టమన్నాడు. కానీ మనకు ఆల్రెడీ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఉంది. అదే భావజాలంతో ఆయన శిష్యుడైనటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు పెట్టిన బీఎస్సీ పార్టీలు ఉన్నాయి. కొంతమంది అంబేద్కర్ భావజాలం గల వాళ్ళు, మీలాంటి వాళ్ళు కొంతమంది ఆ భావజాలంలో కొన్ని పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నేనేమంటానంటే ఈ ఎన్నికల సమయంలో ఏదైతే ఈ భావజాలం గల నాయకులు ఉన్నారో ఈ నాయకులు అగ్రవర్ణ పార్టీలకు తప్ప మిగతా ఏదైతే అంబేద్కర్ గారి భావజాలం ఉన్నాయో, ఏది మన బిఎస్పి కానివ్వండి, ఆర్పిఐ కానివ్వండి, వీసీకే పార్టీ, విముక్త చిరుతల కక్షి, ఈ పార్టీ మా ఆంధ్రప్రదేశ్ ఈ మధ్యనే రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కూడా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది, నిర్మించడం. నేనేమంటానంటే ఏ ప్రాంతాలు అయితే ప్రాంతీయ పార్టీలు, బహుజన పార్టీలు, దళిత పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలను బలోపేతం చేసుకొని బిఎస్పి కంటెస్టెంట్ చేసే నియోజకవర్గాల్లో అక్కడ బలంగా ఉంటే ఆ పార్టీని సపోర్ట్ చేయడం, లేదా ఇప్పుడు మీరున్నటువంటి బహుజన ముక్తి పార్టీ నాయకుడు ఎవరైతే మీరున్నారో మీరు నాయకత్వం వహిస్తున్న ఆ ఏరియాలో, ఆ నియోజకవర్గంలో మిమ్మల్ని ఇట్లా ఏదైతే దళిత బహుజన పార్టీలు ఉన్నాయో ఆ యొక్క పార్టీ కంటెస్ట్ చేసే వ్యక్తులను బలపరుచుకుంటూ ముందుకెళ్తే ఏ రోజైనా మార్పు వస్తుంది. ఆ దిశగా రాజ్యాధికారం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ రాజ్యాధికారం మనం దిశగా వెళ్తున్న క్రమంలో రాజ్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయినా అంబేద్కర్ గారు చెప్పినట్టుగా బేరమాడే శక్తి అని కనీసం వస్తుంది అనేది నా అభిప్రాయం.
అంబేద్కర్ వాదాన్ని ప్రతి ఊరికి, ప్రతి గడపకి, ప్రతి కుటుంబానికి వెళ్ళేటట్టు మీరు ప్రయత్నం చేయండి. మేము దానికి మద్దతు ఇస్తూ, మీకు స్వాగతిస్తూ, మీరు ఏదైతే తిరుమలాయపాలెం వస్తా అని చెప్పేసి అన్నారో ఖమ్మం జిల్లా, మీరు వచ్చేటప్పటికి మేము స్వాగతిస్తూ మిమ్మల్ని గౌరవంగా మిమ్మల్ని చూసుకునే బాధ్యత మాదని చెప్పి తెలియజేస్తూ, మా లైవ్కి వచ్చినందుకు మళ్ళీ ఒకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై భీమ్. ఒక చిన్న మాట, చివరిగా నా అభిప్రాయం ఏంటంటే, ఇందాక మీరు అడిగినట్టుగా అంబేద్కర్ ప్రత్యేకించి అంబేద్కర్ విగ్రహాల మీద ఇటువంటి జరుగుతున్నాయని అంటున్నారు.
చెప్పండి.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో మాయావతి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ సుమారుగా అంబేద్కర్ స్మృతివనం, అంబేద్కర్ గారి పేరు మీద ఒక స్మృతివనం ఏర్పాటు చేసింది.
అవును.
సుమారుగా అది అమౌంట్ గుర్తులేదు, 600 కోట్లు ఎంతో బహుశా. మన చిన్న ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటే దీన్ని మనం అర్థం చేసుకుంటే చాలు. ఎందుకంటే కాన్షీరామ్ గారు స్థాపించిన బిఎస్పీ పార్టీ వల్ల, ఆ బిఎస్పీ పార్టీ అక్కడ అభ్యర్థి ముఖ్యమంత్రి అవ్వడం వల్ల సుమారు 4 సార్లు బహుశా ఒక మాయావతి గారు అక్కడ ముఖ్యమంత్రి చేయడం ఆ ఉత్తరప్రదేశ్కి. మన ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఏం చేయొచ్చో ఆమె చేసి చూపించింది. ఆ చిన్న లాజిక్ అర్థం కావట్లేదు.
అవును.
ఎందుకంటే సీఎం కుర్చీలో మనమే కూర్చున్నాం అనుకో, ప్రజలకి ఏం కావాలో మనకు తెలుస్తుంది. ఆకలి బాధ ఆకలి అయినడికి మాత్రం తెలుస్తుంది. ఆకలి బాధ అనేది ఆకలి అయినడికి మాత్రం తెలుస్తుంది. అదేవిధంగా రాజ్యాధికారంలో మనం ఉంటే ఇందాక మీరు చెప్పినట్టుగా మన అంబేద్కర్ విగ్రహం మీద దాడులు జరిగే అవకాశం ఉందా? ఎవడైనా ధైర్యం చేస్తాడా? కనీసం విగ్రహం వైపు కన్నెత్తి చూడగలడా? తేడా ఎక్కడుందంటే మనలోనే ఉంది.
అవును.
రాజ్యాధికారంలో మనం ఉన్నప్పుడే మనం ఇటువంటి అన్ని సాధించుకోవచ్చు. అక్కడ మాయావతి గారు ముఖ్యమంత్రి ఉంది కాబట్టి అక్కడ ఎక్కడైనా విగ్రహాల మీద దాడులు జరిగినా ఆమె ఉన్న నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంది అసలు జరగవు.
అవును. అవును.
రెండో కారణం ఏంది, ముఖ్యమంత్రిగా ఆమె ఉంది కాబట్టి ఆమె సమాజానికి ఏం చేయాలో చేయగలిగింది. అదే మనం ముఖ్యమంత్రి మనం లేకపోవటము, రాజ్యాధికారంలో మనం లేకపోవటం వల్ల మనమేం చేస్తున్నాము?
అవును.
ఈ అగ్రవర్ణ పార్టీ వాళ్ళకు ఓట్లేసి ఇప్పటిదాకా రాణుల కడుపులో గుండా రాజులు పుట్టారు, ఈ రోజు నుంచి బ్యాలెట్లలో గుండా రాజులు పుడతా అని చెప్పాడు అంబేద్కర్ గారు. కానీ మనమేం చేస్తున్నాము?
అవును.
మన ఓటును వాడికి నూటికో కోటికి అది అమ్ముకొని, వాటర్కో అమ్ముకొని, మాకు రాయకత్వాలు వద్దు, మేము లీడర్లు వద్దు, మీరే పాలించండి మమ్మల్ని అని చెప్పేసి వాళ్ళకు ఓట్లు వేసుకుంటూ గెలిచిన తర్వాత అదే పార్టీల చుట్టూ మాకు పింఛన్లు ఇవ్వండి, మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, మాకు అవి రాలేదు, ఈ పథకం రాలేదని పథకాల కోసము ఎంపర్లాడడం తప్పనిచ్చి, అదే రాజ్యాధికారంలో మనం కూర్చుంటే మనం ఏం చేయొచ్చు మన సమాజానికి అనేది ఆలోచించట్లే ఏ నాయకుడు అనేవాడు కూడా. అది ఆలోచించినప్పుడు ఈ యొక్క సమస్యలకు పరిష్కారము దొరుకుతుందని నేను భావిస్తా ఉన్నాను. టోటల్ గా లాస్ట్ చివరిగా చెప్పేది ఏంటంటే, అంబేద్కర్ గారి జపం చేయడం కాదు మనకు కావాల్సింది, అంబేద్కర్ గారి భావజాలాన్ని గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్ళాలి, గ్రామీణ ప్రజలకు చేరవేయాలి. ఆ చేరవేసే క్రమంలో అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఏంటి, అసలు ఆయన మనకి ఏం చెప్పిండు, మనం ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో అంబేద్కర్ కార్యక్రమం ఇస్తా ఉన్నాము. నేను చెప్పింది కాదు, మీరు చెప్పింది కాదు, ఇంకొకరు చెప్పింది కాదు, అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రో అది మాత్రమే మనము, దానికోసం మాత్రం మనం పని చేయాలి. నా వ్యక్తి మీ వ్యక్తిగతం కాదు.
అని చెప్పేసి అని
టోటల్ గా సుప్రీం వచ్చేసి మనకు అంబేద్కర్ గారు ఆయన రాసిన రాజ్యాంగం మాత్రమే, ఆ రెండు మాత్రమే మనం చేయగలగాలి.
భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని మనం అన్నగారు, మీరు విలువైన సమయం ఇచ్చినందుకు మళ్ళీ జై భీమ్ తెలియజేస్తూ మళ్ళీ ఇంకోసారి ఇంటర్వ్యూ తీసుకుందాం.
ఓకే, జై భీమ్. నమో బుద్ధాయ.